ఇక్కడ నేను చూపిస్తున్న ఆ వృక్షాన్ని చూడండి, దానిని కదంబ వృక్షం అంటారు. పువ్వులు చూడండి ఏ విధంగా ఉన్నాయో, రౌండ్గా బాల్స్ లా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ ఫ్లవర్స్. ఇప్పుడే వస్తాయండి, రైనీ సీజన్లో వస్తాయి ఈ ఫ్లవర్స్ ఎక్కువగా. శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా నిన్న సాయంత్రం నేను మా హస్బెండ్ వెళ్ళి ఈ ఫ్లవర్స్ని కోసుకొని వచ్చాము. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ కదంబ వృక్షం సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపం అండి. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులలో ఈ కదంబ పుష్పాలు కూడా ఒకటి. హనుమంతుడి పుట్టుకకు మూలం అంటే ఈ కదంబ వృక్షం. మరి మీ ఏరియాలో కూడా ఈ కదంబ వృక్షం ఉంటే ఆ పువ్వుల్ని కోసుకొని అమ్మవారిని పూజించండి. ఈ చెట్టు చాలా ఎత్తుగా ఉంటుందండి. మా హస్బెండ్ చాలా కష్టపడి కోసారు, నేనైతే పువ్వులను అందుకున్నాను. చూసారు కదా అసలు ఎంత బాగున్నాయో ఫ్లవర్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ కదంబ వృక్షాన్ని కృష్ణ వృక్షం అని అలాగే పార్వతీ వృక్షం అని కూడా పిలుస్తారండి. ఈ కదంబ వృక్షానికి ఇంకా ఏమైనా పేర్లుంటే మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.